అన్నా, ఏమైందన్నా?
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 ఏమైందన్నా? అరే, ఏమైందన్నా?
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 అన్నా, ఏమైంది చెప్పే.
అరే అరే, ముసలోనికి ముతుకోనికి పెళ్ళిళ్ళు అయితానాయిరా, నాకైతే లేదురా. నాకేం తక్కువరా?
అన్నా, నీకేందన్నా? నువ్వు విగ్గు పెడితే మహేష్ బాబు లెక్క ఉంటావే.
అన్నా, నీకేందన్నా? పొట్ట తగ్గితే బాలకృష్ణ తిరగ ఉంటావు అన్నా.
ఆ? అరే, నాలో ఇన్ని లోపాలు ఉన్నాయారా? ఇన్ని లోపాలు, ఇన్ని లోపాలు, ఇన్ని లోపాలు, ఇన్ని లోపాలు ఉన్నాయారా?
అన్నా.
అరే అరే, నాకు ఏజ్ ఎక్కువ అయిపోతుందిరా. ఒక అమ్మాయిని చూడండి రా. మీ చుట్టాల ఎవరన్నా ఉంటే చెప్పండి రా. అరే చెప్పండి రా, చూడండి రా, చూడురా.
నువ్వు బాధపడకు.
బాధపడకు, చూస్తామన్నా, బాధపడకన్నా, చూస్తా.
నాకు పెళ్ళం కావాలిరా.
నువ్వు బాధపడకన్నా, నువ్వు
బాధపడక, మేము ఉన్నా కదా. ఏడవకన్నా, బాధపడకన్నా.
ఊకో అన్నా, ఊకో.
ఊకో, ఊకో అన్నా.
ఊకో, ఊకో.
నాకు పెళ్ళం కావాలి.
నీకు మేము చూస్తామన్నా పెళ్ళాన్ని, నువ్వు బాధపడకు నువ్వు.
పెళ్ళం కావాలిరా.